నమస్తే, welcome to channel. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ నైతిక విలువల సలహాదారుగా చాగంటి నియామకాన్ని వ్యతిరేకిస్తూ కొందరు జన విజ్ఞాన వేదిక సభ్యులు, అలాగే కొందరు మాజీ ఎమ్మెల్సీలు లేఖలు ప్రభుత్వానికి పంపించారని వచ్చిన వార్తల నేపథ్యంలో మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి గారు తన వివరణని తెలియజేశారు.
ఎస్టీయు రాష్ట్ర నాయకులకు, కార్యకర్తలకు, సభ్యులకు నమస్కారం. గత 5 రోజులుగా నేను ఆంధ్రప్రదేశ్ బయట రాష్ట్రాల్లో ఉన్నాను. ఇప్పుడు కూడా ట్రైన్ జర్నీలో ఉన్నాను. చాగంటి గారి నియామకానికి సంబంధించి సోషల్ మీడియాలో రకరకాల కథనాలు రావడంతో ఈ వివరణ నేను ఇస్తున్నాను. 20 రోజుల క్రితం జేవీవీ ప్రతినిధి ఫోన్ చేసి ఇట్లా నైతిక విలువలకు పెంపొందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, అలాగే విద్యార్థులలో శాస్త్రీయ విద్య, సైన్స్ కూడా ప్రాధాన్యత ఇవ్వాలని కోరాలా అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేసినప్పుడు మంచి నిర్ణయం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేగాని తర్వాత ఎప్పుడు మీటింగ్ జరిగింది, ఏం లెటర్ రాసినారు, ఏం ప్రకటన ఇచ్చినారు అనే దాంతో నాకు సంబంధం లేదు. ఎస్టీయు ఒక నిర్మాణ పత్రము, ఒక విధాన పత్రం కలిగి సంఘ నిబంధనావళి కలిగి ఉన్నది. ఇందులో అన్ని మతాలు, అన్ని వర్గాలు అభిప్రాయాలు, మనోభావాలను సుస్పష్టంగా గౌరవిస్తుంది. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. అందులో భాగంగానే ఎస్టీయు రాష్ట్ర సంఘం తీసుకునే నిర్ణయానికి ఏ సభ్యుడైనా, ఏ నాయకుడైనా గౌరవించాల్సిందే. చాగంటి గారి నియామకాన్ని స్వాగతిస్తూ ఎస్టీయు రాష్ట్ర సంఘం ఒక ప్రకటన చేసింది. అందులో భాగంగానే ఎస్టీయు నాయకులు గాని, కార్యకర్తలు గాని, సభ్యులు గాని, మాజీ సభ్యులుగా ఉన్నటువంటి నాలాంటి వారు కూడా స్వాగతించాల్సిందే. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. అలాగే ఈ రోజు పాఠశాలను గాని ఉపాధ్యాయులను వేధిస్తున్నటువంటి అనేక సమస్యలు, 117 కావచ్చు, బదిలీలు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, వేల కోట్లుగా బకాయిలు కావచ్చు, ఇవన్నీ కూడా అపరిష్కృతంగా ఉన్నాయి. ఉపాధ్యాయ సంఘాలను అలాగే శాసనమండలి సభ్యులను ప్రభుత్వం భాగస్వామ్యం చేస్తూ ఉపాధ్యాయుడిగా పనిచేసి మాజీ ఉపాధ్యాయ సంఘ నాయకుడు గాని మాజీ శాసనమండలి సభ్యులను కూడా ఈ సమస్యలు పరిష్కరించుకునేదానికి మొన్న రాయచోటిలో జరిగిన సంఘటన, బాధాకరణ సంఘటన చూసిన తర్వాత సిలబస్ లో కూడా మార్పు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. వీటిని పరిగణలోకి తీసుకొని ఉపాధ్యాయ సమస్యలు, విద్యారంగ సమస్యలు పరిష్కారానికి మాజీ సభ్యులను కూడా ఒకరిని సలహాదారుగా భాగస్వామ్యం చేస్తే గనక ఉపాధ్యాయ వర్గానికి, విద్యారంగానికి మరింత మేలు చేకూరినట్లు కాగలదని ఆ దిశగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.